అందరికీ నమస్కారం. వస్తున్న ఫోన్లన్నింటిని చూసిన తర్వాత నేను ఈ వీడియో పెట్టడం అనేది అవసరమని భావించే మిత్రులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నా. తుంగతుర్తి విషయంలో అధిష్టానం నిర్ణయం తీసుకున్నదాన్ని నేను గౌరవిస్తున్నా. అంతేకాకుండా అన్ని రకాల విశ్లేషణల తర్వాత గెలుపే లక్ష్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం శిరోధార్యం. కాంగ్రెస్ పార్టీ నికార్సైన కార్యకర్తగా, నికార్సైన ఒక ఉద్యమకారునిగా అధిష్టాన నిర్ణయాన్ని గౌరవిస్తూ మందుల సామేల్ గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా వారి గెలుపు కోసం కూడా, గతంలో నేను చెప్పినట్టుగానే గెలుపు కోసం కూడా నేను ప్రచారం చేసి తనని గెలిపించి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి, అటు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఇటు మల్లికార్జున ఖర్గే గారికి ఒక గిఫ్ట్ ఇస్తా అని చెప్పి నేను చెప్తున్నా. ఎవరైతే మిత్రులు ఫీల్ అవుతున్నారో, బాధపడుతున్నారో వాళ్ళంతా కూడా బాధపడొద్దని చెప్పి నేను చాలా హ్యాపీగా ఉన్నా. ప్రతి నిర్ణయం వెనుక చాలా కారణాలు ఉంటాయి కాబట్టి మీరు వాటిని గమనించాలి. పార్టీకి ఇబ్బందికరమైన ఎలాంటి కామెంట్స్ కానీ, లేకపోతే ఏ నాయకునికి వ్యతిరేకంగా ఎలాంటి కామెంట్స్ కానీ చేయొద్దని చెప్పి ముఖ్యంగా నన్ను అభిమానించే రెండు రాష్ట్రాల్లో ఉండని, ఎక్కడ ఉండని వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీతోనే ఉంటా. Thank you very much. Thank you అందరికీ.